మేడం క్లాస్కు రాదు. నెక్స్ట్.
లెసన్స్ చేయదు, గ్రామర్ చేయదు.
లెసన్స్ చేయదు, గ్రామర్ ఏం చెప్పదు, ఏం చేయదు.
2 డేస్ లేట్ వచ్చినా ఫైన్ వస్తుంది. ఆ ఫైన్ మేడం పర్సనల్ యూజ్ చేస్తుంది, స్కూల్కి ఏం యూజ్ చేయాలి?
100 రూపీస్. ఏమైనా చైర్లు పగిలిపోయినా మాతోనే ఫైన్.
కీస్ పగిలిపోయినా, మా కీస్ ఏమైనా పోయినా ఫైన్ కట్టచ్చు.
అమ్మా,
హాలిడేస్ నుంచి వచ్చినప్పుడు 100 రూపీస్ ఫైన్ కడతాము క్లాస్.
మీరు ఇంటికి పోయి హాలిడేస్ నుంచి వచ్చినప్పుడు
వచ్చిన
100 రూపీస్.
100 రూపీస్ కలెక్ట్ చేస్తా ఉంది అందరి దగ్గర,
లేట్గా వచ్చిన వాళ్ళ దగ్గర మేడం, అంటే టైం.
లేట్గా వచ్చిన వాళ్ళ దగ్గర. నెక్స్ట్ మీకు క్లాసెస్ చెప్పటం లేదు, స్కూల్కి రాదా వస్తుందా? ఫుడ్ ఎలా ఉంటుంది?
క్లాస్ ఫుడ్ అంతా ఏం బాగుంటుంది.
బాగుండడం లేదు.
ఎగ్జామ్స్
చెప్పాలి, చెప్పకపోతే మీ సమస్య ఇలాగే ఉంటుంది. మీరు ధైర్యంగా
ఎగ్జామ్
ఎగ్జామ్ పేపర్లు
కరెక్షన్స్ మేమే చేస్తాం.
మిగతా చిన్న క్లాస్ పిల్లల పేపర్లు మీరే కరెక్షన్ చేస్తారు.
మా కూడా మేమే చేస్తాం.
హయ్యర్ వాళ్ళు కూడా మేడం.
గ్రాండ్ టెస్ట్
ఓహో, మీ ఎగ్జామ్ పేపర్లు మీరే కరెక్షన్ చేస్తారు. అంటే ఎవరికి ఇస్తుంది అవి? మీ క్లాస్ ఇంకో క్లాస్కి ఇస్తుందా? ఆ క్లాస్ మీకే ఇస్తుందా?
వేరే క్లాసులో కూడా ఇస్తుంది మేడం మాకు చేసి.
ఇంకేముంటుంది?
అన్ని పనులు చేయించుకుంటుంది మేడం.
వాళ్ళు క్లీన్నెస్ సామాన్
ఆంటీ
కోతులు వాష్రూమ్ పోతే మేడం, ఆంటీ వాళ్ళు క్లీన్ చేయమంటే క్లీన్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకొని తెలీదా మీకు ఆంటీ?
వాష్రూమ్స్
కోతులన్నీ గలీజ్ చేస్తాయి.
ఇక్కడ క్లాస్
పనుకునేటప్పుడు
పనుకునేటప్పుడైతే గలీజ్ గలీజ్ ఉంటాయి.
వాళ్ళు ఆయాలు పనిచేయరు.
మమ్మల్ని తిడతారు.
కసువు కూడా మేడం.
వాచ్మెన్ అంటే వాళ్ళైతే మమ్మల్ని తల తలకే వాచ్మెన్.
వాచ్మ్యాన్.
తల తలకే తల తలకే
హిందీ మేడం చంపులు చంపే.
ఓకే, ఇంకా చెప్పాలి మీ సమస్యలు.
వాటి
అమ్మా,
చిన్న శాతం అంటే వాటికి ఎలా లేదు.
చిన్న శారద.
చిన్న శాతం అంటే చాలా
ఎవరు, ఏం పేరు?
చిన్న
శారద. ఏం పని చేస్తున్నావా? వంట మనిషి.
గ్రీష్మ.
పైన ఏ పైన మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తాం. ఏమి ఇమీడియట్గా యాక్షన్ తీసుకో.
ప్లీజ్ మేడం, మాకు ఉంది మేడం.
ఒక్కరు చెప్పండి.
He is asking question. He is called asking for information.
ఇది వేరు, ఇది వేరా? వేస్తావు పప్పు చేస్తే 250 మందికి 5 కేజీలు వేస్తావా?
ఏ బాబు, బాబాయ్, నువ్వేం టచ్ చేయాలా?
ఎలా ఉంది?
జాగ్రత్త. ఎందుకు జారుతుంది తల్లి?
క్యారెట్ కుళ్ళిపోయింది అదంతా.
అంటే మార్కెట్లో మిగిలిపోయినవి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని నేను పిల్లలు వండి పెడతారా? నాకు అకౌంటెంట్నే రమ్మనండి, వాళ్ళ ఇంట్లో వండుకొని తినమనండి. ఇది ఇక్కడ.